అండ్ ఇప్పుడు మనము వివాహాల గురించి మాట్లాడుకుందాం. అంటే వివాహ వ్యవస్థ అనేది అంతరించిపోతుందా అని చెప్పేసి ఏంటంటే ఈరోజు వచ్చిన డేటింగ్ కల్చర్ వల్ల, ప్లస్ ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరు సంపాదించడం వల్ల ఏంటంటే నే- నేను ఇద్దరం ఈక్వల్, ఎందుకు నేను కాంప్రమైజ్ అవ్వాలి అని అమ్మాయిల ధోరణి ఎక్కువ అయిపోవడం, అలాగే అబ్బాయిలు కూడా అమ్మాయిల మాట వినకపోవడం, అట్లా ఎన్నో డిస్టర్బెన్సెస్ వచ్చేసి డివోర్స్ రేట్ అనేది పెరిగిపోతుంది. అసలు ఈ వివా ఈ ప్రస్తుత వైవాహిక బంధాల ఆటంకాలకు కారణం ఏమి? అంతేకాకుండా దానికి పరిష్కారం కూడా ఏదైనా ఉంటే ప్రొవైడ్ చేయండి.
తెలుగులో ఒకటి ఉంది, కర్ణుడు చావు కారణాలు చాలా ఉన్నాయి, తిలాపాపం తలా పిడికెడు అంటారు.
<chuckles>
అంచేత ఈ వివాహ వ్యవస్థ ఇలా అవడానికి కారణం, నా చిన్నప్పుడు నిజం చెప్పాలంటే ఈ డివోర్స్ అన్న పదం నేను ఎప్పుడూ వినలేదు, మాకు తెలియదు.
రైట్.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పుట్టాను నేను, నాకు ఎప్పుడూ తెలియదు. అది ఎలా ఉన్నా సరే సర్దుకుపోయే వాళ్ళు వాళ్ళని చూసాం. ఇప్పుడు ఆ పదం వినకుండా నాకు గడవట్లేదు. గురువునయ్యాను కాబట్టి ఇంకా ఎక్కువ వస్తున్నాయి రోజుకి.
<chuckles>
కానీ అది విచారించాల్సిన విషయమే. ఇక్కడ ఏమిటంటే బాగా ముందుకు వెళ్ళిపోదాం. మా అమ్మ పెద్ద బాల శిక్ష చదివించింది నన్ను. దాంట్లో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అన్నీ చెప్పేవారు. నేను వివేకానంద కాలేజీలో చదువుకున్నాను మెడ్రాసులో.
హుహు.
ఎస్కేపిడి బాయ్స్ హై స్కూల్ అని మద్రాస్లో ఉండేది. మాకు ఎప్పుడు ప్రేయర్ అని చెప్పి ఉండేది, రిలీజియస్ క్లాస్ అని. అక్కడ ప్రే చేసేవాళ్ళం. ఆవిడ ఓ నాలుగు మంచి మాటలు చెప్పేవాడు. ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి అంతా ఈ క్యాటు, ఆ క్యాటు, బి క్యాటు, క్యాట్లు పిల్లులు కుక్కలే వచ్చాయి కానీ ప్రేయర్లు లేవు. ఎంతసేపు పరుగులే. ఈ తల్లిదండ్రులు కూడా మన పిల్లవాడి ఫోటో ఆ బ్యానర్లో రావాలని తాపత్రయపడి వాడిని రుద్దేస్తున్నారే కానీ వాడికి స్ట్రెస్ పెరిగిపోతుంది, మంచి మాటలు రావట్లేదని పట్టించుకునే తల్లిదండ్రులు లేరు. నిజాన్ని చెప్పాలి, మాకు చిన్నప్పుడు సెలవులు ఇస్తే, వేసవి సెలవులు ఇస్తే రెండు నెలలు మెడ్రాసు హౌరామైలు ఎక్కిపోయేవాళ్ళం, రాజమండ్రి వెళ్ళిపోయేవాళ్ళం. చక్కగా రెండు నెలలు పెరట్లో ఆడుకునేవాళ్ళం ఆటలు, హాయిగా రిలాక్స్ అయిపోయేవాళ్ళం.
హ్మ్.
స్ట్రెస్ అన్నీ వదిలేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాం, మళ్ళీ చదువుకునేవాళ్ళం. మాకు రిలీఫ్ వెంట్ అవుట్ పాయింట్ ఉంది. ఇప్పుడు పిల్లలకి education system first culprit, education system first culprit తల్లిదండ్రులే. వాళ్ళకి సరైన మార్గంలో పెట్టకుండా బాబా బ్లాక్ షిప్ బిహేవియర్ అని చెప్తున్నారే కానీ చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టేదండి అని చెప్పి వాళ్ళు శూన్యమైపోయారు.
<laughs> <chuckles>
విచారించాల్సిన విషయమే. దాంట్లో ఉన్నది ఆ మంచి తెచ్చుకుని వాడిని. మా అమ్మ చెప్పేది నాకు చిన్నప్పుడు అన్ని మంచివి. ఈ చెప్పి తల్లిదండ్రులు కరువడిపోయారు. నెంబర్ వన్, ఎడ్యుకేషన్ సిస్టంలో రెస్ట్ లేకుండా వాడిని చేసి స్ట్రెస్ పెట్టి రుద్దేసేసి, ఈ ఏదో కాంపిటేటివ్ స్కూల్స్ అని ఉంటాయి, దాన్ని పొద్దున్న ఐదు గంటలకు పేర్లు అనవసరం, మళ్ళీ మీకు ఇబ్బంది నాకు ఇబ్బంది.
పొద్దున్న ఐదు గంటలకు లేచేయడం, వాడిని రుద్దేసేయడం, వాడిని సూసైడ్ చేసుకున్న కేసులు కూడా ఉన్నాయి. అంత స్ట్రెస్ బిల్డప్ చేశారు ఆడపిల్లని మగడు.
అవును.
సో ఎడ్యుకేషన్లో వచ్చింది. తర్వాత ఇంకా ఉద్యోగంలోకి వచ్చేటప్పటికి బాసులు, వాళ్ళు వీళ్ళు, product product release, project release, అక్కడ బిల్డప్ అయిపోయింది స్ట్రెస్. వీడు ఇంకా వెంట్ అవుట్ పాయింట్ రాలేదు.
హ్మ్.
చదువు అవడం ఏంటి, విమానం ఎక్కి అమెరికా వెళ్ళిపోదాం, ఆస్ట్రేలియా వెళ్ళిపోదాం, అక్కడ డబ్బులు సంపాదిద్దాం, డబ్బులు వెళ్ళిపోయాడు అక్కడ పక్కదారి పెట్టి. నేను కాదన్ను, నేను అమెరికా వెళ్ళాను, పన్నెండేళ్ళు ఉన్నాను, న్యూజిలాండ్లో ఐదేళ్ళు ఉన్నాను, ఏదో మా పిల్లల్ని చదువుకుంటాను, వెనక్కి వచ్చేసాను, అది వేరే విషయం, వెళ్ళకూడదు అంటం లేదు. స్ట్రెస్ బిల్డప్ అయిపోయింది అక్కడ. తర్వాత నాకు ఇప్పటికీ గుర్తు, మా అక్కయ్య గారికి పెళ్ళి అయ్యేటప్పుడు మా అమ్మగారు, అమ్మ నువ్వు ఇంకోళ్ళ ఇంటికి వెళ్తున్నావు, అక్కడ మనలాగా ఉండకపోవచ్చు, నాలాగా నాన్నగారిలాగా ప్రేమించే వాళ్ళు ఉండకపోవచ్చు, అది కొత్త ఇల్లు, నీకు అత్తమామలే నీకు అమ్మల అమ్మా నాన్నలతో సమానం, అక్కడ విషయాలేవి నాకు చెప్పకు, నాకు ఫోన్ అప్పుడు ఫోన్ లేవు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను కూడా ఎప్పుడైనా మీ వాళ్ళు అనుమతిస్తే నేను మీ ఇంటికి వస్తా, వాళ్ళు అనుమతిస్తే మా మా ఇంటికి రా.
అవును.
ఇంత చక్కగా చెప్పి నా బాగా గుర్తు.
హుహు.
అంటే ఆ తర్వాత వెళ్ళి అక్కడ మరి బాగుందా బాగులేదా అంటే అది ఇది ఇబ్బంది పడుతున్నాము చేశారు, అయిపోయింది, గడిచింది చక్కగా. అలా చెప్పి తల్లిదండ్రులు లేరు. పైగా నీకేం కదమ్మా బాగానే చూసుకుంటున్నాడా అని ఫోన్ చేయడం, అల్లుడు బాగానే చూసుకుంటున్నాడా, నీకు నేనున్నానమ్మా, నీకేం బెంగలేదు. ఇది తల్లిదండ్రుల కారణం. వీళ్ళు తెలియని, మనకి తెలియని, మనం వ్యవస్థను తిడుతున్నాం, బాయ్ మీట్స్ గర్ల్ అంటున్నారు, అదేం వ్యవస్థ తప్పేం కాదు అది. అనను నొక్కినాలు అవను నొక్కినాలు, రుక్మిణి కృష్ణుడు అలాగే పెళ్లి చేసుకున్నారు, అదేం తప్పు కాదు, గాంధర్వ వివాహం తప్పు కాదని అది దాని మీద పెడుతున్నారు. కానీ అసలు కల్ప్రిట్లు వీళ్ళు, అది చెప్పి వాళ్ళు లేరు. పైగా దూరిపోతున్నారు, అత్తమామలు దూరుతున్నారు, తల్లిదండ్రులు దూరుతున్నారు మధ్యలో. ఈ వీళ్ళ బతుకులు వీళ్ళ బతకనివ్వకుండా కొడుకు ఎక్కడ జారిపోతాడేమో అని అత్తమామలు, కూతురు ఎక్కడ కష్టపడిపోతుందేమో అని తల్లిదండ్రులు, ఇద్దరూ వాళ్ళ మధ్యలో పెట్టి ఇలా విడదీసేసి వాళ్ళు విడిపోయాక ఓ దేవుడు దేవుడు నా కర్మ బాగోలేదు, రాహు బాగోలేదు, కేతు బాగోలేదు అని ఏడిస్తే ఎవడేం చేయగలరు చెప్పండి? పిల్లలకి పెళ్లి చేశాక ఇప్పుడు మీకు టీవీ ఇస్తాను అనుకోండి, నేను డొనేట్ చేసేస్తాను టీవీ, రోజు ఫోన్ చేసి ఏమండి మరి టీవీ బాగానే ఉందా అండి, టీవీ బాగుందా, టీవీ బాగుందా, పట్టుకుని టీవీ అని అంటావు. అలాగే కన్యాదానం చేశాక దానం అని చెప్పాక నువ్వు రోజు ఫోన్ చేయాల్సి, ఏదో అప్పుడప్పుడు ఫోన్ చేయొచ్చు, తల్లి హృదయం ఉంటుంది, ఫోన్ చేయొచ్చు. కానీ కాంట్రవర్షియల్ విషయాలు మాట్లాడి అల్లు బాగానే చూసుకుంటామ్మా, ఏమైనా ఉందా, గొడవలు ఏమైనా ఉన్నాయా, కిలకడం.
ఈ కెలికేటప్పటికి ఏదో చెప్పాలి, మొన్న ఏదో అయిందమ్మా ఒప్పుండేను, బాగోలేదన్నారు. అలా అంటాడా? నువ్వు బాగానే వండుతావు కదే, ఎందుకు నచ్చలేదు? ఇది ఇంకొకటి. ఇలా పెట్టి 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 వీళ్ళ వాళ్ళ రోలు వాళ్ళు చేస్తున్నారు. అది ఒకటి. ఇకపోతే ఈ పిల్లలు కూడా పూర్వకాలంలో చక్కగా ఇరవై ఏళ్ళు ఇరవై ఒకటి ఏళ్ళు వచ్చేటప్పుడు పెళ్ళిళ్ళు చేసేవారు. మరీ పదమూడేళ్ళకి చేయమని మా అమ్మగారు ఎనిమిది ఎనిమిది ఏళ్ళు చేసుకున్నారు. అలా చేయమని నేను అంటలేదు.
రైట్.
ఓ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు అలా చేసేవాడు. ఇప్పుడంతా పైకి వెళ్ళిపోవాలి, అక్కడ ఎంఎస్ చేయాలి, అక్కడ ఉద్యోగం సంపాదించి ముప్పై ముప్పై ఒకటికి చేసుకుంటారు. అప్పటికి పుణ్యకాలం అయిపోతుంది. ఈ మధ్యలో పాడు తీయడానికి బోల్డు సినిమాలు ఉన్నాయి, బోల్డు సీరియల్స్ ఉన్నాయి, బోల్డు ఇంటర్నెట్లు ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి, ఫేస్బుక్ ఉన్నాయి. ఇవన్నీ చూసేసి ఓహో నా జీవితం ఇలా ఉండాలి, నాకు రావాల్సిన వాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలని ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నారు. పెట్టుకుని వచ్చేటప్పటికి ఆ ఎక్స్పెక్టేషన్ లేకపోతే డిసప్పాయింట్మెంట్ వచ్చి, ఇందాక చెప్పాను కదండి, విద్యార్థుల్లో స్ట్రెస్, ఎడ్యుకేషన్లో ఇది, ఉద్యోగంలో స్ట్రెస్, ఇవన్నీ వెంట చేయడానికి ఒక బలిపశువు దొరికేసింది. అవత భార్యకి భర్త బలిపశువు, భర్తకి భార్య బలిపశువు, ఫట్టుమని బలి పైకి ఇంకా కురుక్షేత్రం అయిపోయిందా. తర్వాత ఇంకోటి ఏంటి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళ విషయం మీరు ఇందాక అన్నారు డేటింగ్, వాళ్ళు కూడా ఒక వారంలోనో నెలలోనో వెనక్కి వచ్చేస్తున్నారు.
అవును.
అక్కడేమిటి ఒక నార్మల్ ఏంటంటే, కొత్తగా ఉన్నవాడు ఎవరైనా సరే, ప్రేమించిన వాడు ఎవరైనా ఆడవాడైనా మగవాళ్ళైనా సరే, ప్రేమలో ఉన్నప్పుడు నువ్వు లేకపోతే నా జీవితమే లేదు, ఊపిరే నువ్వు, అది నా ప్రాణం అని చెప్పడం సహజం. అది జీవితాంతం ఉంటుందని ఎక్స్పెక్ట్ ఎలా చేస్తారండి బాబు? ఈవిడేమనుకుంటుంది, ఈ పెళ్ళి అవ్వక వాడు అలాగే రోజు డ్యూట్లు పాడతాడేమో అని ఈవిడ అనుకుంటుంది. వాడు పాడు, చూసారా మార్పు వచ్చేసింది, అప్పుడు అలా ఉన్నారు ఇప్పుడు ఇలా ఉన్నారు దెప్పడం మొదలెడుతుంది. ఈ దెప్పడం మొదలెట్టేటప్పటికి ఇంకొంచెం మెరిగిపోయి వాడు కిటికీ తలుపు తెరుస్తాడు. అప్పుడు పక్కింటి ఆవిడ కనపడుతుంది. వాడు ఎవడు బాగానే ఉంది, శాంతంగా ఉంది అనుకుంటాడు. ఎవడు తప్పు? నీకు ఒక్క పోసేటట్టు చేసిన వాడు తప్ప, కిటికీ తెరిచిన వాడు తప్ప, ఎక్స్పెక్టేషన్ తోటి చేసింది. పోనీ రివర్స్లో చూద్దాం. రోజు పొద్దు సాయంకాలం ఐదు గంటలకు వచ్చి నువ్వు చాలా బాగున్నావు, నీతోనే ఉండాలనిపిస్తాను, బబ్బబ్బా విసిగించకండి, వదిలేయండి, రోజు ఏంటి వదలండి అని అని అంటే అలా చెప్పినా తప్పే, ఇలా చెప్పినా తప్పే. ఏం చేస్తారు వాళ్ళు? నేను మగాళ్ళని సపోర్ట్ చేయట్లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరిది మగాళ్ళే తప్పుంది, వీళ్ళు కూడా ఎక్స్పెక్టేషనే.
అదే. హ్మ్.
పక్క వాళ్ళు ఇప్పుడు ఒక మగవాడు ఒక చీర ఎవరైనా కట్టుకున్నారంటే గర్వంగా చెప్తాను, మా ఆవిడ చీర కట్టుకుందంటే ఒకసారి ఎప్పుడైనా బాగుందంటే వావ్. నాకు డెబ్బై ఒక్క ఏళ్ళు, మా ఆవిడకి అరవై నాలుగు, ఇప్పటికి కూడా మా ఆవిడ మంచి చీర కట్టుకుంటే వావ్ చాలా బాగుంది అంటాను. అప్రిషియేషన్ నాకు తగ్గిపోయిందండి మగాళ్ళలోనూ.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు స్తోత్రప్రియ అంటారు. కాస్త ముక్క చెప్తే సంతోషించేది ఆడది. మరి ఏం కట్టుకున్నా ఏం ఏం చేసినా కూర ఏం కూర ఎలా వండినా, పైగా ఈ కూర తింటూ ఎదురింటి ఆవిడ వండిందండి ఆ కూర, అది అది కూర అంటే ఏముంది, అలా కట్టాలి చీర, అలా ఉండాలి, ఇలా ఉండాలని కంపేర్ చేస్తూనే ఉంటాడు. వీడికి ఇది నచ్చదు. ఇది మగవాళ్ళు ఇన్ని కలిస్తే ఒక వ్యవస్థని ఊహిస్తారు. ఇంకొక విషయం ఉంది, అది ముఖ్యమైన విషయం.
రైట్. హ్మ్.
నా కాలంలో పెళ్ళిళ్ళు చేస్తే రెండు గంటలు మూడు గంటలు కాదు, ఆరు గంటలు ఎనిమిది గంటలు చేసేవారు పెళ్ళి. మా పిన్ని పెళ్ళి ఐదు రోజులు చేశారు, అది వేరే విషయం.
హ్మ్.
నా పెళ్లి చేస్తే ఎనిమిది గంటలు చేశారు. ఇప్పుడు ఏమిటి అంటాను, గౌరీ పూజ చేస్తే గౌరీ పూజ అన్నది అమ్మాయికి దాంపత్యాన్ని గట్టిపరిచేటటువంటి ఒక పూజ. అది కనీసం ఒక గంట చెయ్యాలి. ముహూర్తం తొమ్మిది గంటలకు ఉండంటే ఆరు గంటలకు మొదలెట్టుకుని మెల్లిగా చెయ్యాలి. ఇప్పుడు అది లేదు. ముహూర్తం తొమ్మిది అంటే ఎనిమిది గంటలకు మొదలుపెట్టి అయిపోతుంది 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 పాదయో పాదయం హస్తవర్గం అని చెప్పి కానిచ్చేసేసి పోనీ బాగానే ఉంది. అక్కడ కూడా పెళ్లి కొడుకు ఫోన్లో మాట్లాడుతూ వచ్చేరా వచ్చేరా అని ఇలా మాట్లాడుతూ ఫోటోషూట్కి మాత్రం మూడు గంటలు తగలెట్టేస్తున్నారండోయ్.
అవును.
ఏది నిన్ను రక్షిస్తుందో ఆ వ్యవస్థకి గౌరవం ఇవ్వకుండా, అలాంటప్పుడు నువ్వు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి. అసలు ఈ తగుదునమ్మా అని ఆ విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పేరు పేరు మంత్రాలతో పిలవడం ఎందుకు, ఆ గౌరవపరచడం ఎందుకు? ఆ పూజ చేసి బ్రా ఆ పంతు బ్రాహ్మణ పంతులు గారు అంటారు కానీ బ్రహ్మగారిని ఆయన్ని కింద కూర్చోబెట్టి వీళ్ళు కుర్చీల్లో కూర్చోవడం ఏమిటండి? స్టూల్ మీద కూర్చోవచ్చా? బ్రహ్మగారు కింద కూర్చుంటే? ఇన్ని ఉన్నాయి వివాహ వివాహ వ్యవస్థ ఇలా కుదుపడానికి. అది ఆ వ్యవస్థ మీద గౌరవం ఉంచి ఆ చేసి ఒక కార్యక్రమాన్ని సరిగ్గా చేసి పాటించాల్సిన కర్తవ్యాన్ని వాడు పాటిస్తే రేపు, అందుకే marriage is an understanding that there will be differences between two entities and try to respect the difference rather than try to change the other person.
Right.
నాకు ఆ దేవీపురంలో ఉన్నప్పుడు ఒక ఆవిడ అరవై ఏళ్ళ ఆవిడ నేను మెట్లు దిగుతుంటే వచ్చింది. మా ఆయనకి చాలా కోపం అండి, కోపం తగ్గడానికి ఏమైనా మంత్రం ఇస్తారా అని. అరవై ఏళ్ళు ఆవిడకి, ఆయనకంటే అరవై ఐదు ఏళ్ళు అని ఉంటాయి, పెళ్ళి ఓ నలభై ఏళ్ళు అయి ఉంటుందేమో. నేను అన్నాను మంత్రం ఇస్తానమ్మా, కానీ రోజు చెప్పాలి, చాలాసార్లు, వంద సార్లు వెయ్యి సార్లు చెప్పాలని. వంద సార్లు చెప్తానండి, ఏమిటి మంత్రం? మా ఆయనకి కోపం లేదు, మా ఆయనకి కోపం లేదు, ఇదే మంత్రం అన్నాను. మా ఆయన ఏదో మంత్రం ఇస్తారంటే ఇదేం కోపం? ఏంటమ్మా డెబ్బై ఏళ్ళు వచ్చే కోపం ఏమిటమ్మా అది? ఏ కోపం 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 అంటుంటే వాడు నిజంగా కోపం ఉండాలేమో అని కోపగించుకుంటున్నాడు.
నీకు అసలు కోపం అంటే ఏమిటో తెలుసా? కొడతాడా? కొట్టండి, ఏమిటో విసుక్కుంటూ ఉంటాడంట. సంచేత ఈ ఇన్ని కారణాలు పెట్టుకుంటే ఈ వ్యవస్థ ఎలా ఉంది?
హ్మ్.
దీనికి పరిష్కారం ఏమిటంటే ఎక్కడెక్కడైతే ఇది పాడవుతుందో అక్కడంతా రిపేర్ చే ఎడ్యుకేషన్ సిస్టంలో రిపేర్ చేసుకోవాలి.
హుహు.
వాళ్ళంత స్ట్రెస్ పెట్టకూడదు.
హ్మ్.
తర్వాత పిల్లలు పిల్లలకి ముందు పెళ్లి చేసి ముందు, అందుకే పెళ్లి చేసుకునే వారు ఎవరైనా సరే మీకు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని నా దగ్గర పంపించండి. పెళ్లి చేసుకునే ముందు నా గిఫ్ట్ ఏమిటంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాను ఓ పదిహేను నిమిషాలు. ఒరే అబ్బాయి, ఇదిరా నీ జీవితం, ఇది ప్రాక్టికల్ రియాలిటీ, దానికి సిద్ధపడండి మెంటల్గాను. ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్ళకండి. మేడ్ ఫర్ ఈచ్ అదర్ లేదు, మేడ్ ఫర్ your self. నువ్వు నువ్వే, ఆవిడ ఆవిడే. ఈ మధ్యలో కట్ అయిన చోట ఏదో సేఫ్ పాయింట్ ఉంది, అక్కడే ఉంటారు. అంచేత అలాగ అడ్వైజులు ఇచ్చి వాళ్ళు లేకపోవడం, కాస్త మీరు ఇందాక చెప్పారు ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక లో కొరవడ్డం, ఈ వివాహ వ్యవస్థల్లో ఏదైతే తంతుందో ఆ మంత్రాలు, ఆ చర్యల మీద గౌరవం లేకపోవడం, ఇవన్నీ మనం సరి చేసుకోగలిగితే తప్పకుండా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మళ్ళీ అరవై ఏళ్ల వైవాహిక జీవితం అంటారు కదండి, మాకు పెళ్ళై నలభై ఐదు ఏళ్ళు అయింది. అలాగా అంత స్ట్రాంగ్ జీవితాలు. మరి డిఫరెన్సెస్ ఉండవంటే ఉంటాయి. ఆ ఓర్పు సహనం అన్నది మనం అలవర్చుకోవాలి తప్పదు.
యాహ్! అంటే ఇప్పుడు వెస్టర్న్ కల్చర్ ఇన్‌ఫ్లూయెన్స్ అనేది ఎక్కువైపోయి జనాలేంటంటే ఆ! అయిపోయింది కదా! ఇప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకుందాం, లేకపోతే ఇంకొకరితో డేటింగ్ చేద్దాం. ఇప్పుడు సిట్యుయేషన్‌షిప్ అని చెప్పేసి ఇంకొక కొత్త కాన్సెప్ట్ వచ్చింది. ఆహ్, అవన్నీ కూడా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నాయి. అంటే మీరు చెప్పినట్టు ఫస్ట్ చిన్నప్పటి నుండి స్ట్రెస్ అవంతా ప్లస్ ఎడ్యుకేషన్ అయిపోయింది. దాని తర్వాత జాబు ఆహ్, అంటే ఒక వ్యక్తి ఎదుగుతున్న కొద్దీ ఉన్నదంతా ఒక పర్సన్ మీద తీసేసి, కాకపోతే ఏంటంటే చెప్పేవాళ్ళు లేకుండా అడ్జస్ట్ అవ్వడం అనేది తగ్గిపోయిందసలు. నేను నీతో పాటు సంపాదిస్తున్నాను కదా! నేనెందుకు వినాలి నీ మాట అనే ధోరణికి ఎ వచ్చేసారు జనాలు.
అది
అండ్
ఒక రకంగా చెప్పాలంటే అనకూడదు కానీ ఈ I T field I T field కూడా కొంతవరకు బాగుపడు.
yeah! యాహ్! హుహు.
ఇంతకుముందు IT field లేనప్పుడు ఉద్యోగాలు మా ఆవిడ చేస్తే అప్పుడు నాకు నాలుగు వందల డెబ్బై ఐదు శాల బేసిక్, మా ఆవిడకి ఒక నాలుగు వందల రూపాయలు వచ్చేది.
హుహు.
టీచర్ కింద ఉద్యోగం చేసేవారు ఆవిడ.
హుహు.
ఇప్పుడు IT field రాగానే starting twenty five thousand, starting thirty thousand అనేప్పటికీ నేను నిలబడగలను. అది ఉండడం మంచిదే, కానీ ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నది దెబ్బతీసింది.
రైట్.
నేను మీరు అందువల్ల చూస్తున్న యూత్ తిట్టుకున్నా సరే తీరుబడిగా ఆలోచిస్తే ఇది కూడా ఒక కారణమే నాకు. ఆ డబ్బు సా అంత సులభంగా వచ్చేటప్పటికి ఏం చేయాలో తెలియక నాకు ఉంది కదా, నేను సంపాదిస్తున్నాను అన్న ఫీలింగ్ వచ్చి ఆ సిస్టంలో ఉన్నట్టు మన మంచి కోసం ఏర్పరిచిన ఆ అడ్జస్ట్మెంట్ అన్న సిస్టమ్ మర్చిపోయి ఆ ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ అనుకు ఇద్దరూ విరవెరగడం వల్ల అది కూడా ఒక కారణమైంది.
ఖచ్చితంగా. హ్మ్. <chuckles>